Kubera cinema super hit talk సొంతం చేసుకుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకలాడుతూ ఉన్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ కూడా క్రమంగా పెరిగింది ఈ సినిమా ద్వారా. కుబేరా సినిమా టాలీవుడ్ ఇండస్ట్రీకి మంచి బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అవుతుంది. పలు రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. గతంలో మనం చూసాం. ఇప్పుడు కూడా ఆయన తీసిన కుబేరా సినిమా అదే జోరు చూపించింది. వంద కోట్ల క్లబ్ దాటి మరింత వసూళ్ల జాతర చూపిస్తోంది. మంచి పాజిటివ్ టాక్తో వసూళ్లు తీసుకువస్తోంది సినిమా. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన సినిమా ఇది. జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా తీసుకువచ్చారు మేకర్స్. పద్నాలుగు రోజులకి ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయి, పదిహేను రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ రావడంతో కలెక్షన్లు ప్రతి షోకి పెరిగాయి. మంచి కలెక్షన్ మార్క్ అందుకుంది. ఇక ఓవర్సీస్లో కూడా సూపర్ రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జున కెరీర్లో కుబేరా the best openings ఇప్పటికే ఇచ్చింది. ఓవర్సీస్లో అయితే two point five million dollar మార్క్ని అయితే ఇప్పటికే దాటింది. ఇంకా కొత్త వసూళ్లతో ముందుకు సాగుతోంది. అక్కడైతే ఓవర్సీస్లో మిలియన్ డాలర్ల క్లబ్లోకి శేఖర్ కమ్ముల సినిమాలు చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. కుబేరా కూడా అదే విధంగా ముందుకు సాగింది. హిస్టరీ క్రియేట్ చేసింది ఈసారి. కుబేరా సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది ఈ సినిమాతో. థియేటర్లన్నీ కలకల్లాడాయి. వీకెండ్లోనే కాదు, డ్రైడేగా ఉండే రోజుల్లో కూడా మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక నైజాంలో చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్స్ దాటింది. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాల్లో, వరంగల్లో మంచి బుకింగ్స్ ఇప్పటికే కనిపిస్తున్నాయి. తొలి రోజు ముప్పై కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. మూడో రోజు ఇరవై మూడు కోట్ల కలెక్షన్స్, ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఇక ఈ సినిమా ఇప్పటికే నూట నలభై నుంచి నూట యాభై కోట్ల వసూళ్ల మార్కు దాటింది. పదిహేనో రోజు మూడు కోట్ల మధ్య వసూళ్లు వచ్చాయి. ప్రతి గంటకి బుకింగ్స్ అయితే తొలివారం పెరుగుతూనే ఉన్నాయి. ఇక కుబేరా సినిమాతో పాటు కన్నప్ప, అదేవిధంగా తమ్ముడు, ఈ మూడు సినిమాలు కూడా ఇప్పుడు థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటూ ఉన్నాయి. ఓవర్సీస్లో అయితే two point five million dollar mark అయితే దాటింది. కోలీవుడ్లో సుమారు అక్కడ కూడా దాదాపు ఇరవై లక్షల మార్క్ అయితే అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ప్రాంతాల్లో ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర కోట్ల మధ్య వసూళ్లు దాటాయి. తమిళనాడులో సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది రెండో రోజు నుంచి. ఓవర్సీస్లో చూస్తే నార్త్ అమెరికాలో అయితే మంచి ప్రదర్శన చేస్తుంది సినిమా. నాగార్జున, ధనుష్ వీరి కెరీర్లో మంచి ఓపెనింగ్ సాధించింది. ఒక సరికొత్త చరిత్ర అయితే లిఖించింది ఈ సినిమా.